మామూలుగా కనపడటం లేదు.
1-to-1 interview లేదు నీది. ఓకే, దా నిరంజన్, దా షఫీ. గత 10 రోజులుగా మహానాడు మీటింగ్ కడపలో అని హడావుడి కనిపించే కార్యక్రమం జరుగుతోంది. తెలుగుదేశం పార్టీ 27, 28, 29వ తారీఖున కడపలో మీటింగ్ అని చెప్పేసేసి హడావుడి జరుగుతోంది. మరి వాళ్లకు దీనిపైన అవగాహన ఉందా? కరోనా అనేది ఒకటి వస్తోంది, విజృంభిస్తోంది అని చెప్పేసేసి వాళ్ళకు ఐడియా ఉందా లేదా అనేది కూడా తెలియదు. కానీ మొత్తం పైన భారతదేశంలో ఐపీఎల్ పూర్ణిమ అని కరోనా మొదలైంది. అది విజృంభించే కార్యక్రమం జరుగుతోంది. ఇప్పుడు నిన్నటికి అనధికారికంగా 4097 కేసులు అనధికారికంగా భారతదేశంలో నమోదయ్యాయని చెప్పేసి చెప్పడం జరుగుతోంది. అధికారికంగా తక్కువే చూపెడుతున్నారు వాళ్ళు, 267 కేసులు అని చెప్పేసేసి అధికారికంగా చూపెడుతున్నారు. ఇది కొత్త వేరియంట్ JN1 అని చెప్పేసేసి కొత్త వేరియంటు. ఇది కొంచెం క్రిటికల్గానే ఉంటుంది అని చెప్పేసేసి కేంద్ర ప్రభుత్వం అధికారులు ప్రకటించిన పరిస్థితి. సో అదే కాకోకుండా నిన్నటి వరకు 5 మంది వివిధ రాష్ట్రాల్లో, కేరళలో అయితేనేమి, గుజరాత్లో అయితేనేమి, మిగతా చోట ఒక 5 మంది చనిపోయిన పరిస్థితి కూడా కనపడుతోంది. సో ఇటువంటి పరిస్థితుల్లో మహానాడు కార్యక్రమాన్ని వాయిదా వేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే వాయిదా వేసుకుంటే కొంత ఈ భారతదేశంలో కాదు, ప్రపంచానికి కరోనా విజృంభించే విధంగా అవకాశం ఉండదు. లేకుంటే విజృంభించే కార్యక్రమం ఒక్కసారి లక్షలాది మంది పాల్గొన్నారనుకోండి, దాన్ని ఎలా కొన్ని లక్షల మంది పాల్గొంటే అదే మరుసటి వారం 10 రోజుల్లో కొన్ని కోట్ల మందికి వచ్చే అవకాశం ఉండే కార్యక్రమం జరుగుతుంది. ఇది ప్రపంచంలోనే విజృంభించే కార్యక్రమం కూడా జరగవచ్చు. అది నిన్న అనుకుంటా మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేసేసి వాళ్ళందరికీ ప్రజలకు అప్రమత్తంగా ఉండండి, అధికారులు అప్రమత్తంగా ఉండండి, కరోనా విజృంభిస్తోంది అని చెప్పేసేసి నిన్ననే గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన
కేసును దాచిపెట్టేందుకు అధికారులు
అధికారి. So medical and health commissioner అనుకుంటా. సో ఇది గైడ్ లైన్స్. ఎందుకంటే నలుగురు కంటే ఎక్కువ ఎక్కడ కూడా గుమి కూడకూడదు, గుమి కూడినా కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి, మాస్కులు ధరించాలి, చేతులు ఎప్పటికప్పుడు కడుక్కోవాలి శుభ్రంగా సబ్బుతో. సో ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్, ఇవన్నీ కూడా చెప్పిన పరిస్థితి కూడా ఉంది అన్నమాట. అంతెందుకు మా కడపకు సంబంధించి కూడా నిన్న రిమ్స్ హాస్పిటల్లో ఈ నంద్యాల జిల్లాకు సంబంధించి ఒక 75 ఏళ్ళ మహిళ కరోనా కేసు వచ్చింది అని చెప్పేసేసి
కడప కరోనా కేసును దాచిపెట్టేందుకు అధికారులు యత్నిస్తున్నారు. కడపలో కరోనా కేసు లేదంటున్నారు డిఎంహెచ్ఓ నాగరాజు. మహిళకు పాజిటివ్ వచ్చిందంటున్నారు రిమ్స్ సూపరింటెండెంట్. అధికారుల తీరుపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నెల 28 నుంచి కడపలో మహానాడు జరుగుతుందని, కోవిడ్ కేసు బయటకు రాకుండా చేయాలనే ప్రయత్నం చేస్తున్నట్టు సమాచారం.
పొద్దున పూట కరోనా ఉంది అని చెప్పేసేసి ఆ సూపరింటెండెంట్ ఇచ్చిన స్టేట్మెంట్ అది.
కోవిడ్ కు భయపడి మహానాడుకు ఎవరూ రారనే భయంతో కరోనా కేసు లేదని చెప్పిస్తున్నారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కోవిడ్ నిర్ధారణ అయ్యిందని రిమ్స్ సూపరింటెండెంట్ చెప్తుంటే జిల్లా వైద్యాధికారి కోవిడ్ లేదని చెప్పడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
కోవిడ్ పాజిటివ్ కేసు ఒకటి అడ్మిట్ అయిందండి.
సూపరింటెండెంట్.
ఆమె చాగలమర్రి నుంచి వచ్చారు, ఆళ్లగడ్డ మండలం నుంచి. ఆమె 75 years old female patient. ప్రస్తుతానికైతే పేషెంట్ కానీ స్టేబుల్గా ఉంది. ఐసోలేషన్ వార్డులో పెట్టి మేము ట్రీట్మెంట్ ఇస్తాం.
కడప కరోనా కేసును దాచిపెట్టేందుకు అధికారులు యత్నిస్తున్నారు.
సో ఇప్పుడు ఆ రకంగా రిమ్స్ సూపరింటెండెంట్ మరి ఆమెకు తెలిసి చెప్పిందో అంటే ఇట్లా జరుగుతుందని తెలియక చెప్పిందో కానీ మొత్తం పైన వాస్తవం తెలియజేసింది ప్రజలకు. తెలియజేస్తేనే అది వైరల్ అయ్యేపాటికి అప్రమత్తమైపోయి మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు అప్రమత్తమైనారో లేకుంటే మన జిల్లా అధికారులు అప్రమత్తమైనారో ఇమ్మీడియట్గా DM&HO గారిని అక్కడికి పంపించేసేసి ఇది కరోనా కాదు, ఊరికి అనుమానం మాత్రమే వ్యక్తం అని దాన్ని మభ్యపెట్టే కార్యక్రమం చేసిన పరిస్థితి అన్నమాట. చూడండి, ఎందుకు మభ్యపెట్టాలి? ఇది కరోనా వచ్చిందనుకోండి, నిజంగా కూడా ఎంత దారుణమైన పరిస్థితి ఎదుర్కోబోతుంది ఈ కడప అయితేనేమి, దాని తర్వాత ఈ రాష్ట్రం అయితేనేమి, ఈ దేశం అయితేనేమి, ప్రపంచం అయితేనేమి.
వీళ్లకు ప్రజలంటే లెక్కలేదు తెలుగుదేశం పార్టీకి సంబంధించి. గతంలో కూడా మనం చూసినాం, చాలా ఉదాహరణలు చూసాం. గతంలో గోదావరి పుష్కరాలు జరిగాయి. గోదావరి పుష్కరాలు జరిగితే ఈయన పబ్లిసిటీ కోసం, చంద్రబాబు నాయుడు గారి పబ్లిసిటీ కోసము షూటింగ్ తీసే దాంట్లో భాగంగా టైం అంతా పోగొట్టి ఒక్కసారి వదిలేపాటికి ఆ తొక్కిసలాట్లో దాదాపు 29 మంది చనిపోయిన పరిస్థితి గతంలో మనం చూసాం. అంతెందుకు, మొన్న ఎలక్షన్లలో కూడా కందుకూరులో అనుకుంటా ఒక చిన్న సందులో మీటింగ్ పెట్టినారు. చిన్న సందులో, ఎందుకంటే పెద్ద వీధుల్లో పెట్టినారనుకోండి జనం రాలేదని అంటారన్న ఉద్దేశంతో చిన్న సందులో పెట్టడం జరిగిందనమాట. చిన్న సందులో పెట్టి ఆ అంగళ్ళ పైన ఏమన్నా ఉండేవాళ్ళు ఆడ అంతా కూడా ఉండి అది పడి తొక్కిసలాట్లో దాంట్లో 8 మంది చచ్చిపోయిన పరిస్థితి. అదే కాకోకుండా ఇంకో ఊర్లో కూడా మొన్న ఎలక్షన్లోనే జరిగిన పరిస్థితి అన్నమాట. గుంటూరుకు సంబంధించి చంద్రన్న కానుక అనే ఒక ప్రోగ్రాం పెట్టడం జరిగింది అనమాట. ఏదో ఎన్ఆర్ఐ క్యాండిడేట్ అక్కడ ఎంపీ క్యాండిడేట్ అనుకుంటా. సో ఆయన ఎలక్షన్లలో డబ్బులు ఏదో కానుకలు పంచే కార్యక్రమం పెట్టినాడు. దానికి చంద్రబాబుని ఇన్వైట్ చేయడం జరిగింది. అక్కడ ముగ్గురు చచ్చిపోవడం జరిగింది తొక్కిసలాటలో. సో దీంట్లో లెక్కే లేదన్నమాట. ప్రజలంటే మనకు ఉపయోగపడితే చాలు, ప్రజలు ఎంతమంది పోయినా పర్వాలేదు, ఇంకొకరు ఎంతమంది పోయినా పర్వాలేదు, అది చంద్రబాబు నైజం. అందుకోసమే మేనిఫెస్టోలో కూడా అట్లాగే చెప్తాడనమాట. ఎన్నికల ముందు కొన్ని వేల హామీలన్నీ ఇస్తాడు గతంలో 2014లో. మొన్న అయితే దాదాపు 160 ఏమో తక్కువ, ఏదో వేలు చెప్పలే, ఏదో 163 ఏమో చెప్పడం జరిగిందన్నమాట. ఒక్కటి అమలు చేసిన పరిస్థితి ఉండదు. అన్ని అబద్ధాలు, మోసం తప్ప ఇంకోటి కార్యక్రమమే లేదు అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. సో ఈ రకంగా ఆయన నైజమే అటువంటిది. సో అందుకోసమే ఇప్పుడు కరోనా ఉందని తెలిసినా, అంటే అనౌన్స్ చేసే ముందు ఒకవేళ కరోనా లేకపోయి ఉండొచ్చేమో, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అటువంటిది కనపడినప్పుడు దాన్ని బాధ్యతాయుతంగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఖచ్చితంగా దాన్ని పోస్ట్ పోన్ చేస్తారు. మరి ఆ పోస్ట్ పోన్ చేసే కార్యక్రమం చేయకపోగా మొత్తం ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరు చేయడంలే, ఆ ప్రోగ్రాం అరేంజ్మెంట్స్ కూడా అంతా ప్రభుత్వ అధికారులే టోటల్గా. ఈ కడపను ముందు చేసింది ఏం లేదు, కానీ ఈ కడప టౌన్కు దాదాపు 12 నెలలు దగ్గర దగ్గర కావస్తుంది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి. ఈ టౌన్కు కానీ ఈ జిల్లాకు కానీ అంతెందుకులే, ఈ రాష్ట్రంలో కూడా ఎక్కడా కూడా ఏమీ అభివృద్ధి కార్యక్రమాలు చేసిన పరిస్థితే లేదు. మరి ముఖ్యంగా కడపకు సంబంధించి అయితే గతంలో చేసినటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, మా మేయర్ గారి ఆధ్వర్యంలో, మా డిప్యూటీ సీఎం గారి ఆధ్వర్యంలో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి తప్ప ఒక్క కార్యక్రమం చేసిన పరిస్థితి లేదు. ఇప్పుడు మహానాడు అని చెప్పేసేసి క్లీన్ అండ్ గ్రీన్ అని టెండర్ అనేది పిలవకపోయినా టెండర్ అనేది లేటుగా పిలిచినారు. అది ముందుగానే పని అయిపోయింది అన్నమాట. అంటే ముందుగానే అది మాట్లాడుకున్న విధంగా చేయాలన్న ఉద్దేశంతో ముందుగానే పని కూడా చేయడం 4 కోట్ల రూపాయలు. అదే కాదు, ఈ సుందరీకరణలో భాగంగా మన మున్సిపల్ కార్పొరేషన్ నుంచే ఖర్చు పెట్టిస్తున్నారు డబ్బులన్నీ, R&B నుంచి ఖర్చు పెట్టిస్తున్నారు, పంచాయతీరాజ్ విభాగం నుంచి ఖర్చు పెట్టిస్తున్నారు.
గెస్ట్ హౌస్
అంటే ప్రభుత్వమే నిర్వహిస్తుందా? గతంలో ఎప్పుడు కూడా చూడలే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా కానీ ఎప్పుడు కూడా ఏదైనా కూడా ఆర్టీసీ బస్సులను ఏదైనా ఉపయోగించుకొని ఉండొచ్చేమో, కానీ అది కూడా డబ్బులు కట్టి ముందే, డబ్బులు ముందుగానే ఆర్టీసీకి డబ్బులు పే చేసి ఉపయోగించుకున్న పరిస్థితి ఉంది తప్ప, బందోబస్తుకు పోలీసులు అంతో ఇంతో ఉపయోగపడి ఉంటారు తప్ప ఇంకా ఎక్కడా ఉపయోగించుకున్న పరిస్థితే లేదు. అటువంటిది ఈరోజు ప్రోటోకాల్కు అధికారులే, ఎయిర్పోర్ట్లో దించేది విఐపీస్ అంతా దించేది వాళ్ళే, లైజనింగ్ వాళ్ళ ఎక్కడ అకామిడేషన్ కూడా వాళ్ళే, కలెక్టరు జేసీ వీళ్ళు అలా అనేది ఏం లేదు.
స్టేజీ వాళ్ళే, కుర్చీలు వాళ్ళే,
అన్ని క్యాడర్లు ఇప్పుడు దాదాపు 7-8 రోజులుగా ఇదే కార్యక్రమంలో ఉన్నారు. కరోనా అనేది వచ్చిందే, అప్రమత్తం చేద్దాం అధికారులను, దాన్ని అరికట్టే విధంగా, దాన్ని ఎదుర్కొనే విధంగా ప్రజలను ప్రిపేర్ చేయాల్సిన అవసరం ఉంది, అధికారులను ప్రిపేర్ కావాల్సిన అవసరం ఉంది, ఎంతో సంసిద్ధత చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఈ జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలో కూడా చేయాల్సిన అవసరం ఉంది. అవన్నీ ఏమీ చేయకపోగా గత 10 రోజులుగా ఇదే కార్యక్రమంలో ఉన్నారన్నమాట అధికారులందరూ కూడా. డబ్బులు ప్రభుత్వానియే, పనిచేసేది ప్రభుత్వ అధికారులే. మీటింగ్లో లోపల డయాస్ మేనేజ్మెంట్ కూడా, డయాస్ సెక్యూరిటీకి కూడా ఇవన్నీ కూడా అధికారులే.
కుర్చీలు వేయించేది.
బారికేడ్లు మెయింటైన్ చేసేది కూడా అధికారులే, నీళ్ళు ఇచ్చేది అధికారులే. ప్రజలు వస్తే చూడండి ఎంత దారుణం. ప్రభుత్వ అధికారులను, ప్రభుత్వాన్ని ఎంత విచ్చలవిడిగా ఉపయోగించుకుంటున్నారనేది మనం ఇక్కడే చూడవచ్చు అన్నమాట. ఇది ఒక పరాకాష్ట, చాలా దారుణం. ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు కూడా గతంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున ఉపయోగించుకున్న పరిస్థితి లేదన్నమాట.
చాలా దారుణం. అదే కాకోకుండా ఏమి ఈ రాష్ట్రంలో వీళ్ళు ఈ 12 నెలల కాలంలో ప్రజలకు ఉపయోగపడినారు, ఈ రాష్ట్రానికి అభివృద్ధికి ఏ విధంగా వాళ్ళు ఉపయోగపడినారు? ఏమీ లేదు. ఎక్కడ ఉపయోగపడిన ఈ రాష్ట్రానికి ఉపయోగపడిన పరిస్థితి లేదు, ఈ ప్రజలకు ఉపయోగపడిన పరిస్థితి లేదు. రైతులకు సంబంధించి నిజంగా దారుణం. మద్దతు ధర లేదు, నష్టపోతే పంట నష్టం లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, రైతులను పట్టించుకున్న పరిస్థితే లేదు. అదే కాదు, దారుణంగా మహిళలకు సంబంధించి మేనిఫెస్టోలు అయితే ఎన్నో చెప్పడం జరిగిందన్నమాట. అన్నీ ఒక్కటి అమలు చేసిన పరిస్థితే లేదు. ఈరోజు రేషన్ కార్డులు వాళ్ళు బియ్యం అందించే వెహికల్స్ కూడా లేని పరిస్థితి అనమాట. అది కూడా తీసేయడం జరిగింది. సో వాళ్ళు కూడా రేషన్ దుకాణానికి పోయి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. సో కొత్తగా ఒక ప్రాజెక్టును తెచ్చింది కూడా ఏం లేదన్నమాట. ఊరికి బనకచర్ల పేర్లు చెప్తున్నారు అన్నమాట. బనకచర్ల పేరు చెప్తున్నారు తప్ప ఇంకొకటి లేదన్నమాట. ఎందుకంటే దానికి టెండర్లు పిలిచే కార్యక్రమం చేయవచ్చు, దాంట్లో మొబిలైజేషన్ అమౌంట్ లేపవచ్చు. అది పని జరుగుతుందా లేదా కదా దేవుడు ఎరుగు. గోదావరి బనకచర్ల అనుసంధానం అని చెప్పేసేసి ఇప్పటికే అమరావతి అనేది అదే స్కీమ్లో నడుస్తుంది అన్నమాట. అమరావతికి 55,000 కోట్ల రూపాయల టెండర్లు ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. 55,000 కోట్లు అప్పు చేయడం కూడా జరిగింది. ఆ టెండర్లు అన్ని దానిలకు 10% మొబిలైజేషన్ వాళ్ళు, ఎందుకంటే కాంట్రాక్టర్లు లేకపోవచ్చేమో అన్న ఉద్దేశంతో ప్రభుత్వమే మొబిలైజేషన్ అమౌంట్ ఇస్తుంది అనమాట అడ్వాన్స్గా. ఆ అమౌంట్లో ఆ మొబిలైజేషన్ అమౌంట్ అంతా కూడా మరి ఎవరికి చేరుతుందో మొత్తం పైన అందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు అదే కాదు, మనకు సంబంధించి పోలవరంకి సంబంధించి కూడా అంతే. అక్కడ కూడా టెండర్లు పిలిచింది ఒట్టి మొబిలైజేషన్ అమౌంట్ లేపడం కోసం తప్ప ఇంకో వేరే కార్యక్రమమే లేదు. ఇది తప్ప ఈ ప్రభుత్వం కానీ, ఈ కూటమి ప్రభుత్వం కానీ, తెలుగుదేశం పార్టీ కానీ ఈ రాష్ట్రానికి చేసిన పరిస్థితే లేదు, ఏమీ లేదు. ఇదే కాదు, విభజన చట్టంలో ఈయన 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 ఒప్పుకునేదే ప్రత్యేక ప్యాకేజీకి సంబంధించి విభజన చట్టంలోనే చెప్పినటి ఈ కడపకు ఉక్కు కర్మాగారం శైలా ఆధ్వర్యంలో వస్తుందని చెప్పేసేసి ఈయన కార్యక్రమమే ఇది. ఈయన ఉక్కు కర్మాగారం పట్టించుకున్న పరిస్థితి లేదు, ఇంకొకటి చేసిన పరిస్థితి అంతకన్నా లేదు. ప్రత్యేక ప్యాకేజీ అనేది ఉరువే లేదు. బెంగళూరు రైలు మార్గానికి సంబంధించి వీళ్ళు మ్యాచింగ్ గ్రాంటు వీళ్ళు కట్టలేదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వంగా మానేసేయడం జరిగింది. బెంగళూరు రైల్వే లైన్ అనేదే లేదు.
అదే కాదు, జిఎన్ఎస్ఎస్ కానీ, హెచ్ఎన్ఎస్ఎస్ కానీ, తెలుగు గంగ కానీ, వెలుగొండ కానీ ఒక్కటి పట్టించుకున్న పరిస్థితి లేదు. ఏదన్నా ఒక ఎక్కడేసింది అక్కడే, ఒక రూపాయి దానికి ఖర్చు పెట్టిన పరిస్థితి కూడా లేదు. ఏం చేసినామని చెప్పేసేసి మహానాడు జరుపుకుందామని చెప్పేసి పెట్టడం జరుగుతుంది. లక్షలాది మందిని మొబిలైజ్ చేసి, అది కూడా బిర్యానీ ప్యాకెట్లు, మందు దాదాపు 2000 రూపాయలు లెక్క ఒక్కొక్కరికి ఇస్తే కానీ బస్సు ఎక్కే పరిస్థితి లేదు. సో ఈ రకంగా డబ్బులు ఇచ్చి, బ్రాందీ ఇచ్చి, బిర్యానీ పొట్లాలు ఇచ్చి వాళ్ళని మొబిలైజ్ చేసి వాళ్ళకు కరోనా ఎక్కించి పంపించాలనేది ఉద్దేశం అన్నమాట. అంతకు తప్పనించి వేరే ఏం లేదు. సో డెఫినెట్గా ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్ష పార్టీగా మేమందరం కూడా ఇది ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలా అని చెప్పేసి ఉద్దేశంతో మేము రిప్రజెంటేషన్ ఇప్పుడు కలెక్టర్ గారికి ఇస్తాం. సో ఇప్పటికైనా కూడా అది పోస్ట్పోన్ చేసుకోండి, అంత అర్జెంట్ ఏం లేదు, మీరు ఉద్ధరించింది ఏం లేదు, మీరు ఈ రాష్ట్రానికి చేసింది ఏం లేదు, ఈ రాష్ట్ర ప్రజలకు చేసింది ఏం లేదు. సో నిదానంగా జరుపుకునే పెద్ద నష్టం ఏం లేదు, అందుకోసం పోస్ట్పోన్ చేసుకోండి అని చెప్పేసి మేము ప్రజల తరఫున డిమాండ్ చేస్తూ ఇప్పుడు కలెక్టర్ గారికి, మరి ఆ కలెక్టర్ గారు ఉన్నారో లేదో తెలియదు కానీ, ఎందుకంటే వాళ్ళు ఈ మహానాడు కార్యక్రమంలో బిజీగా ఉండవచ్చు, కలెక్టర్ కానీ జేసీ కానీ మిగతా వాళ్ళు కానీ అధికారులు ఎవరుంటే వాళ్లకు మేము రిప్రజెంట్ చేసే కార్యక్రమం జరుగుతుంది. సో మా రాష్ట్ర పార్టీ కూడా గవర్నర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం కూడా తప్పకుండా జరుగుతుంది. ఇది పోస్ట్పోన్ చేసుకోండి, కొంచెం ప్రజల ఆరోగ్య దృష్ట్యా చూడండి అని చెప్పేసి, ప్రజల ప్రాణాలు కాపాడండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నాం అన్నమాట. సో thank you, తప్పకుండా చేస్తారు అని చెప్పేసి నేనైతే భావిస్తాను. సో ఇప్పుడు అంజో పొడుగులో జరిగిన చిన్న పాపకు సంబంధించిన హత్య అయితేనేమి, సో గతంలో జరిగిన ఉదంతాలు అయితేనేమి, దీనికంతా ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. తీసుకోకుండా అధికారులు వీళ్ళందరూ కూడా క్యాబినెట్ ఇక్కడే ఉందన్న ఉద్దేశంతో అధికారులందరూ కూడా వాళ్ళ వెనకలుండి ఈ ప్రోగ్రాంను దిగ్విజయం చేసే దాంట్లో భాగంగా వాళ్ళందరూ కూడా బిజీగా ఉన్నట్టున్నారు. సో తప్పకుండా ఇమ్మీడియట్గా దానిపైన యాక్షన్ తీసుకోమని చెప్పేసి మేమైతే గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ చేయకపోతే మేము ఖచ్చితంగా దీనిపైన ఆందోళన చేసే కార్యక్రమం కూడా తప్పకుండా చేస్తాం.
నా కడప కేంద్రంగా మహానాడు నిర్వహణ ద్వారా కడప జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ బలం ఉంది, ఇక్కడే టీడీపీ బలపడాలనేది వాళ్ళ వ్యూహంగా కనిపిస్తుంది. దీనిపైన ఏమంటారు?
<laughs> ఇదే చరిత్ర చూస్తే తెలుస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఎలాంటి బలంగా ఉంటుంది అనేది చరిత్ర చూస్తే తెలుస్తుంది. వీళ్ళందరూ ఎవరు వచ్చినా, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఎవరు వచ్చినా ఏమాత్రం చెక్కు చెదరని పరిస్థితుల్లో ఇక్కడ ఉంటుంది పార్టీ పరిస్థితి కానీ ప్రజలు కానీ.
ప్రజలు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంబడే ఉంటారు. మొన్న ఎలక్షన్లో కూడా ఈవీఎం మేనేజ్మెంట్ తోటి, ఎలక్షన్ మిషన్ల మేనేజ్మెంట్ తోటి వాళ్ళు అధికారంలోకి వచ్చినారు తప్ప ఈ ప్రజలు ఓట్లు వేసినట్టు కాదు అని చెప్పేసి మేము అయితే చెప్తున్నాం. Thank you.